హలో అందరికీ, welcome to Tanuku local properties. ఈ రోజు మన తణుకు దగ్గర మండపాక గ్రామంలో మెయిన్ రోడ్ కి పక్కనే ముప్పై ఇంటూ ముప్పై కొలతలతో ఉత్తరం అండ్ పడమర కార్నర్ నూట ఒకటి గజాల్లో కట్టిన ఒక commercial G plus one state building అయితే అమ్మకానికి వచ్చేసింది. డీటెయిల్స్ కోసం వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఈ ఇల్లు ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్ తో అయితే ఉంటుంది. అండ్ ఈ ఇల్లు వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ పది ఇంటూ పది సైజ్ లో టూ కమర్షియల్ షాప్స్ తో ఇచ్చేసారు. అండ్ షాప్స్ కి వెనకాల పదకొండు ఇంటూ పద్నాలుగు సైజ్ లో సింగిల్ బెడ్రూమ్ అయితే బ్యూటిఫుల్ గా ఫాల్ సీలింగ్ అండ్ మంచి పెయింటింగ్ డిజైన్ తో ఇచ్చేసారు. అలాగే బెడ్రూమ్ కి పక్కనే స్మాల్ సైజ్ కిచెన్ ని కూడా ఎల్ షేప్ లో గ్రానైట్ ప్లాట్ఫామ్ తో ఇచ్చేసారు. ఇలాగే అవుట్ సైడ్ ఒక వాష్రూమ్ ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ విషయానికి వస్తే మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఫాల్ సీలింగ్ అయితే బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. మెయిన్ డోర్ వచ్చి తూర్పు ఫేసింగ్ తో ప్యూర్ టేక్ వుడ్ తో ఇచ్చేసారు. అండ్ మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళగానే హాల్ వచ్చి పది ఇంటూ పదిహేను సైజ్ లో హాల్ మొత్తం చాలా రాయల్ లుక్ లో ఉంటుంది. అండ్ ఇక మాస్టర్ బెడ్రూమ్ వచ్చి పది ఇంటూ పదకొండు సైజ్ లో వెస్ట్ సైడ్ విండోతో అటాచ్డ్ వాష్రూమ్ తో ఇచ్చేసారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి పది ఇంటూ పది పాయింట్ ఆరు సైజ్ లో వెస్ట్ సైడ్ విండోతో వస్తుంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ కి వాష్రూమ్ అయితే అవుట్ సైడ్ ఇచ్చేసారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చి ఓనర్ అయితే ఫిఫ్టీ ఫోర్ లాక్స్ చెప్తున్నారు. అండ్ ఈ ప్రైస్ అనేది ఫైనల్ కాదండి, నెగోషియబుల్ కూడా. అండ్ ఈ ఇంటి మీద సులభంగా బ్యాంక్ నుంచి లోన్ కూడా పొందవచ్చు. ఇప్పటికే ఈ హౌస్ చుట్టుపక్కల చాలా వరకు ఇల్లు అయితే నిర్మించి ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీని విజిట్ చేయడం కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. అలానే మీ ప్రాపర్టీస్ కూడా అమ్మాలి అనుకుంటే సోషల్ మీడియా పబ్లిసిటీ కోసం ఇప్పుడే మన తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని సంప్రదించండి.